కూడవెల్లి రామలింగేశ్వర ఆలయంలో కార్తీక దీపారాధన. దుబ్బాక సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండల పరిధిలోని కూడవెల్లిలో హరిహర క్షేత్రమై విరాజిల్లుతున్న శ్రీపార్వతీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో, చౌదర్పల్లిలో స్వయంభూగా వెలసిన శ్రీపార్వతీ దుబ్బ రాజేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాస మాస శివరాత్రి నాడు కార్తీక దీప ఆరాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్తీక మాసం చివరి రోజు శుక్రవారం మాస శివరాత్రిని పురస్కరించుకుని కూడవెల్లి రామలింగేశ్వర స్వామివారికి ప్రాతః ప్రదోషకాల పూజ విశేషముగా నిర్వహించినట్లు అర్చకులు సంకేత్ శర్మ తెలిపారు. అనంతరం స్వామికి విశేష హారతి, కార్తీక దీప ఆరాధన కార్యక్రమాలను చేపట్టామని సంకేత్ శర్మ తెలిపారు.
హర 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 మహాదేవ హర.
రామలింగేశ్వర స్వామి భగవానికి హర హర మహాదేవ, హర హర మహాదేవ. రామలింగేశ్వర స్వామి భగవానికి.
మహేశ మంగళం చంద్రశేఖర సురగణేంద్ర సన్నుత,
చంద్రశేఖర సురగణేంద్ర సన్నుత,
పన్నగేంద్ర ధనమునేంద్ర వినుత మంగళం, పన్నగేంద్ర ధనమునేంద్ర వినుత మంగళం, భక్తవత్సల భవభయాపహారణ, భక్తవత్సల భవభయాపహారణ, బాలనేత్ర భసిత భూష సతత మంగళం, బాలనేత్ర భసిత భూష.